జీవే జీవే ఊరు కొత్తుంటే ఫస్ట్ ఫస్ట్ లేదంటవా?
చిరంజీ ఆన్ చేసుకో.
అన్నా కానన్నా లేటు చేయవద్దు. నెక్స్ట్ హరినాథ రెడ్డి గారు మీ ఎద్దులతోటి కోర్టు దగ్గరికి రావాలని మరీ మరీ కోరుతున్నాం. లేటు చేయవద్దు. ఈ కార్డు అయిపోయిన వెంటనే మీ ఎద్దులతోటి కోర్టు దగ్గరికి రావాలని మరీ మరీ కోరుతున్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ భోజనం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
మటన్ మటన్ చికెన్ ఎవరు మన బాగుంది కదా, మా యేసు రాని లేదా మందగా కావాల్సింది పోదాముంటూ నీకేముండు మటన్ తింటారు మీరు. ఏవి
కానన్నా కానీ లేట్ అవుతున్నది చూడండి. నెక్స్ట్ కార్డులకు కూడా ఇబ్బంది అవుతుంది. చీకటి పడితే మీకే ఇబ్బంది కాబట్టి మీ కాడి అయిపోయిందని మీరు సంబరపడితే అయిపోతుంది. నెక్స్ట్ కార్డులకు కూడా సమయం ఉండాలి కదా మరి. కోర్టులకు
లేదైతే ఇబ్బంది కాదన్నా. పదమూడు జతలు అయిపోయినాక మన గుర్రం పందెం చూడాలా. ఎప్పుడు చూడలే గుర్రంతో బండ ఎక్కేది. బండ మళ్ళా బండి కాదు బండ.
ఇక్కడ వీళ్ళకే సమయం సరిపోతుంది అది ఎప్పుడు అనేది వీళ్ళు ఆలోచించాలి మరి.
గుర్రంతో
అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా ఎద్దుల యజమానులు. కోర్టులకు వచ్చి ఇట్లా లేటు చేయవద్దు, ఇది ప్రతి ఒక్కరు గమనించాలి.
దాన్ని చూడాలి, గుర్రంతో పని మిగ్గుతూ
రథసారథులు ఐదుగురు, చర్నాకోలలు మూడు, రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పట్టకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు, ఖాళీ చేయకూడదు, ఎద్దలను టచ్ చేయకూడదు. మేము విజిలేసినప్పుడు ఐదుగురు ఎవరైతే ఉంటారో చిట్ట చివరి సెకండ్ వరకు వారే ఉండాలి, మధ్యలో మారడానికి వీల్లేదు.
ఆడే ఉండాల్సిందే.
డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులతో దానియల్ గారు, పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం, ఫ్రం కర్నూలు జిల్లా వారి ఎద్ద జత ఈ జత.
నెక్స్ట్ కాదు కోర్టు దగ్గరికి రావాలని మరి మరి కోరుతున్నాం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆ వీరోచితమైన పోరాటం, గెలుపు దిశగా వెళుతున్నారు.
రెండవ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు ఐదు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆ పోరాటం చేయాలి మరి. ఇరవై వేలు కట్ట పట్టాలంటే
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. మొదటి స్థానం కైవసం చేసుకోవాలంటే వీరోచిత పోరాటం చేయాలి.
నెక్స్ట్ కాడు సిద్ధంగా ఉండాలనా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
లోపలికి ఎవరు రావద్దు, పోరాటం హోరాహోరీగా జరుగుతున్నది. ఆ నెక్స్ట్ కాడు సిద్ధంగా రావాలి, కోర్టు దగ్గరికి రావాలనా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వీరప్ప గారు, ఇంకా వేగవంతం చేసుకోవాలి మీరు.
ఆ నా కొడుకు ఎత్తి ఎత్తి నేను వేసిపోతుంది ఎద్దు. దాన్ని ఇట్లా పట్టుకుని మళ్ళీ దాన్ని కొడితే ఎట్లా పోతుంది? ఎద్దులకు తెలియ మనుషులకు తెలియ అన్న.
అలా జర్ర దాటియాలి.
అంటే నిమ్మల్ని ఆశ కాదన్నా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ముందే చచ్చిపోలేదు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని దానియల్ గారి ఎడ్ల జత మూడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వేగవంతం చేయాలి వీరప్ప గారు.
నెక్స్ట్ కారు సిద్ధంగా రావాలి కోర్టు దగ్గరికి.
ఎవరు మన ఊర్లో మంచి కురువుల మనోళ్ళు కాదు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
నాలుగో రౌండ్కి పదహైదు సెకండ్లు వెనకలు ఉన్నాయి. ఎప్పుడు
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్.
నెక్స్ట్ కాడు టి హరినాథ్ రెడ్డి త్వరగా రావాలి కోర్టు దగ్గరికి.
పడిపోతాయి ఎత్తది.
మీ ఎడ్లు తీసుకొని కోర్టు దగ్గరికి రావాలని మరీ మరీ కోరుతున్నాం. హరినాథ్ రెడ్డి, హరినాథ్ రెడ్డి పొట్లపాడు.
లాస్ట్ రౌండ్లోనన్నా తాళలే తాళ్ళ.
పదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదవ రౌండ్ లో నలభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి పదవ రౌండ్ లో పది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
పోరాడాలి, పోరాడాలి, గిట్టు కొట్టాలంటే సాధించాలి మరి. నెక్స్ట్ కాడు పి హరినాథ్ రెడ్డి, పొట్లపాడు గ్రామం, త్వరగా రావాలి మీ ఎద్దులను తీసుకొని కోర్టు దగ్గరికి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని.
ఎర్ర కడపల రెండు చక్రాలు నాలుగు సార్లు.
అన్నా మీరు ఆ చీర ఈ చీర ఖచ్చితంగా లైన్ టచ్ కావాలి, చక్రాలు లేకుంటే మీకు తేళ్ళ కొలతలు తీసేస్తాం చూడండి, తీసేస్తాం చెప్తున్నాం, కమిటీ వారు తెలియజేస్తున్నారు. పదకొండవ రౌండ్ లో నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈరప్ప గారు రెండు చక్ర నా చీర ఉందండి, మీరు చెప్పండి. ఆ చీర ఆ చీర ఈ చీర
రెండు చక్రాలు లైన్ దాటాలి, లైన్ దాటిన వెంటనే తిప్పాలి, లోపల తిప్పితే ఒప్పుకోము, అది గమనించాలి మరి రైతు సోదరులు.
మీకు సమయం మూడు నిమిషాలు మాత్రమే.
నెక్స్ట్ కాడు పి హరినాథ్ రెడ్డి కోర్టు దగ్గరికి రావాలని మరి మరి
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకుని అన్నా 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 ఎనిమిది వాళ్ళు వస్తారులే, తీసేద్దాం కొలత, కొలత తీసేద్దాం కొలత. అన్నా సైడ్ జరగాలన్నా మీరు సైడ్ జరగాలి, కొలత తీసేద్దాం కాబట్టి కొలత పట్టుకో అన్నా. అట్లా చేయొద్దన్నా రాజు గారు, అట్లా చేయొద్దండి, దయచేసి చెప్తున్నాము, అట్లాంటి పరిస్థితులు చేసుకోవద్దండి, దయచేసి చక్రాలు టచ్ కావాలి రాజుగారు.
ఇది గమనించాలి మరి మీరు.
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
పదే పదే అటు చేయవద్దు, ఈ సెట్ చేస్తే క్రాస్ చేయబడుతుంది, కమిటీ వారికి సహకరించాలి మరి. నెక్స్ట్ కాడు పి హరినాథ్ రెడ్డి, పొట్లపాడు గ్రామం, మీ ఎడ్లతోటి కోర్టు దగ్గరికి రావాలని మరి మరి కోరుతున్నాం.
మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పదమూడవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
ఖచ్చితంగా రెండు గాళ్ళు గిర్ర దాటాల్సిందే, ఎందుకంటే నెక్స్ట్ రాబోయే కాడికి మేము ఏమి చెప్పలేం కాబట్టి మీరు ఇది గమనించాలి. రెండు గాళ్ళు గిర్ర దాటాలి, దాటిన వెంటనే తిప్పాలి తప్ప లోపల తిప్పకూడదు. నెక్స్ట్ కాడు రెడీకి రావాలని సిద్ధంగా రావాలి.
వెళ్ళాలి బాబా, రెండు చక్రాలు టచ్ కావాలి. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు ప్రస్తుతానికి జత ఐదవ స్థానంలో కొనసాగుతుంది. సమయం ఒక్క నిమిషం మాత్రమే.
అడి ఎద్దులో సండ
నెక్స్ట్ కార్డు పొట్లపాడు గ్రామం హరినాథ్ రెడ్డి గారు, ఈ హరినాథ్ రెడ్డి గారు మీ ఎడ్లను కోర్టు దగ్గరికి రావాలని మరి మరి కోరుచున్నాం.
అవులే, ఈడు పోతున్నాడు మంచిగా వస్తున్నాడు.
యాది మన ఛానల్ అది, మన ఛానల్ అది.
sivaa2zcreations.
సమయం ముప్పై సెకండ్లు పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సింహాలు వెనక రాకూడదు, ముందు ఉండాల, బరిలో ఉండాల, బరి వెనకలు కాదు. అది రాకపోయినా దాని కింద దీని కింద ఎదురు రాకపోలే. అవునా? ఇక్కడ కామెంట్స్ చేయరాదు, లైవ్ ఉంటుంది, కామెంట్స్ చేయరాదు మీరు. అది చెప్తున్నాను మళ్ళా.
లైవ్ లో పడదు మరి. మాకేమవుదబ్బా, మాదే మా ఊరాయి బెలగంటి డాన్.
డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులతో దానియల్ గారు, పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హరినాథారెడ్డి గారు, దేవనకొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి సిద్ధంగా రావాలి. అన్నా హరినాథరెడ్డి గారు, కమిటీ వారికి సహకరించాలి మీరు. శ్రీ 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 గౌసు లాజర్ గౌసుపీరా ఉరుసు మహోత్సవ శుభ సందర్భమున ఈ యొక్క చనుగొండ్ల గ్రామములో.